వివరాలకు వెళ్తే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మకంగా అమలు చేసిన రుణమాఫీ నిర్ణయం తీసుకోవడంతో కేబినెట్ మంత్రిగా భాగస్వామ్యం అవడం తన జీవితంలో మరుపురాని ఘట్టమని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాహుల్ గాంధీ గారి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సహకారంతో ఈ కార్యక్రమం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో రైతన్నలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. అసెంబ్లీలో ఏర్పాటు చేసిన రుణమాఫీ సభలో మంత్రి తుమ్మల పాల్గొన్నారు. 5 ఏళ్లలో 5 లక్షల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ పంటలు వేయాలని రైతులకు సూచించారు. అనేక రాష్ట్రాలకు ఫామ్ ఆయిల్ సరఫరా చేసే స్థాయికి మనం చేరాలని పిలుపునిచ్చారు. మన్మోహన్ సింగ్ హయాంలో ఒకేసారి 70,000 రుణమాఫీ చేశామని, ఒకే పంట కాలంలో ఏకంగా 31,000 కోట్లు మాఫీ చేసినట్లు గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వమని అన్నారు. పంటల బీమా ద్వారా రైతులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. గతంలో కంటే భిన్నంగా రైతు భరోసా విధి విధానాలు ఉంటాయని చెప్పారు. ఆయిల్ ఫామ్ పంట వేయాలని రైతులను కోరారు. రైతు రుణమాఫీ రెండో విడత నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. లక్ష నుంచి 1.5 లక్షల వరకు రుణమాఫీ కోసం 6,191 కోట్ల నిధులను అసెంబ్లీ వేదికగా విడుదల చేశారు. ఈ సందర్భంగా రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక సూచనలు చేశారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మకంగా దేశంలో ఏ రాష్ట్రము చేపట్టని విధంగా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే దానిలో కేబినెట్ మంత్రిగా భాగస్వామ్యం ఉండడం నా జీవితంలో ఒక మరుపురాని ఘట్టం. ఈరోజు ఈ నిర్ణయాన్ని తీసుకున్నటువంటి గౌరవ రాహుల్ గాంధీ గారి ఆలోచన, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రుల చొరవతో సహచర కేబినెట్ మంత్రులందరి శాసనసభ్యుల, శాసన మండలి సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. రైతన్నలందరూ ఉత్సాహంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మరింత పంటల ఉత్పత్తి ద్వారా ఆర్థికంగా ఎదగడానికి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని వ్యవసాయం పండుగగా చేయాలని ఆకాంక్షిస్తూ రైతన్నలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. బీఆర్ఎస్ నుంచి ఇటీవలే కాంగ్రెస్లో చేరిన ఓ ఎమ్మెల్యే తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ నుండి పోటీ చేసి గెలిచారు. అయితే 20 రోజుల క్రితం ఆయన బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి అధికార పార్టీలో చేరారు. హైదరాబాద్లో cm revanth reddy, మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరుల సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. అయితే నెల రోజులు కూడా కాలేదు, ఆ ఎమ్మెల్యే తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. మంగళవారం ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిశారు. తాను పార్టీలోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు 10 మంది వరకు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరికొంతమంది తమ పార్టీలోకి వస్తారని అధికార పార్టీ చెబుతుంది. ఇలాంటి సమయంలో కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే తిరిగి ప్రతిపక్ష పార్టీలోకి వెళ్లడం గమనార్హం. ఇది బీఆర్ఎస్ పార్టీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకువచ్చింది.
కేటీఆర్ను గద్వాల ఎమ్మెల్యే కలిసిన సమయంలో మాజీ మంత్రులు గంగుల కమలాకర్, జగదీష్ రెడ్డి, పద్మారావు గౌడ్, తలసాని శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. hyderabad ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఆవరణలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు పేర్కొన్నారు. ఈ మేరకు స్టేడియం ఆవరణలో విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఇప్పటికే విగ్రహం తయారు అయిందని, ఈ నెల 20న విగ్రహ ఆవిష్కరణ చేయనున్నామని హనుమంతరావు చెప్పారు. కార్యక్రమానికి పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీని ఆహ్వానిస్తున్నట్లుగా చెప్పారు. ప్రియాంక గాంధీ హాజరయ్యేలా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు ఆయన తెలిపారు.
ఉప్పల్లో స్టేడియం కట్టేటప్పుడు కొంత డబ్బు అవసరం అయింది వాళ్ళకు. అప్పుడు ఆయన ఉన్నట్టు శ్రీధర్ కానీ, రంగారెడ్డి కానీ, శివలాల్ యాదవ్ నా దగ్గరికి వచ్చారు. హనుమంతన మాకు తక్కువ పడుతున్నాయి పైసలు ఇప్పియాలి అంటే, నేను ఇప్పిస్తా, సోనియా గాంధీని కలిపి అన్నారు. ఒక షరతు మీద రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయింది, అదేవిధంగా ఉప్పల్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం పేరు పెడితే నేను అన్ని సహాయం చేస్తాను. ఢిల్లీకి వచ్చిండ్రు, ఇవాళ అడిగిన తెల్లారి మేడం అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు. శ్రీధర్ పూర బోచర్ బిల్డింగ్ ఎట్లుంటుంది ఏం కథ అన్నీ చూపించారు. చూపించినాక ఆమె అడిగింది, how we can give money అంటే, ma'am there is a lot of money, HP, Indian Oil Corporation, everybody I got lot of money is there. Actual this petroleum ministry they will spend for the sports purpose. అంటే Manishankar was this minister at that time, petroleum. Ma'am you can put a word, everything is up. వాళ్ళకు అప్పుడు 14 కోట్ల పైసలు అవసరం ఉండే. ఆ తర్వాత మంచిదన్నారు, వెళ్ళిపోయిండ్రు. 2 నెలల తర్వాత నేను ఓబీసీ ఎంపీస్ ఫోరం కన్వీనర్గా లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరినీ పిలవాలని నేను మాట్లాడుతున్నా. Madam, on behalf of your UPA chairperson I'm organising OBC meeting, so I want to request with Lalluji, everybody, all opposition party. In between ఆమె అడిగింది, నేను అడుగుతూ Hanumanth what about that stadium అన్నది. అమ్మా నేనన్నా ఇదేంద్రు ఈమెకి ఇంత మైండ్లు ఉన్నదని నేను ఉరుకొచ్చిన. ఇక తెల్లారి ఫ్లైట్కు అసెంబ్లీ జరుగుతుంది, రాజశేఖర్ వాజ్ there. నేను పోయి అడిగిన, ఏం రాజశేఖర్ రెడ్డి గారు ఉప్పల్ స్టేడియం, అరే అది ఇచ్చేసిన కదా విశాఖ వాళ్లకు, వివేక్ ఇచ్చేసినాను. ఇంత లోపల కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత ముఖ్యమంత్రి అయిన విప్ ఉండే, Hanumanth is also cricket player, wicket keeper ఉండే, వాళ్ళకి ఇచ్చేసిన. అంటే నాకు కోపం వచ్చి ఏమన్నా తెలుసా, ఎట్టిస్తారా ఏం రాజశేఖర్ రెడ్డి గారు ఎవరు డబ్బులు ఇస్తా అని పేరు
తెలంగాణ విద్యుత్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ను ప్రభుత్వం నియమించింది. లోకూర్ గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. విద్యుత్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో మదన్ బి లోకూర్ వ్యవహరిస్తారు. అయితే బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై ఆయన విచారణ జరపనున్నారు. విద్యుత్పై ఒప్పందాలపై విచారణ జరపడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొలుత జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను నియమించింది. అయితే ఆయన ఈ అంశానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత విచారణకు హాజరు కావాలని కేసీఆర్కు నోటీసులు ఇచ్చారు. ఈ అంశంపై కేసీఆర్ కోర్టుకు వెళ్లారు. జస్టిస్ నరసింహారెడ్డిని కమిషన్ నుంచి తప్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో ఆయన స్థానంలో లోకూర్ను నియమించారు. ఉత్తర తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందని బీజేపీ సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయ్ హరీష్ బాబు ఆరోపించారు. ఉత్తర తెలంగాణ ప్రజల నోటికాడి ముద్దను లాక్కెళ్లారని మండిపడ్డారు. దక్షిణ తెలంగాణలోని ప్రాజెక్టుల మీద ఉన్న శ్రద్ధ ఉత్తర తెలంగాణ మీద కూడా చూపాలన్నారు. రాష్ట్రంలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు గత ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందన్నారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం హౌస్ కమిటీ వేయాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు కట్టవచ్చునని, అవసరమైతే 8 మంది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలను కేంద్రాన్ని ఒప్పిస్తామని స్పష్టం చేశారు.
దక్షిణ తెలంగాణ ప్రాజెక్టుల మీద ఉన్న శ్రద్ధ ఉత్తర తెలంగాణ ప్రాజెక్టుల మీద కూడా ఉండాలి. ఇది ప్రధానంగా మేము కోరుకునేది కూడా. చాలా వెనుకబడ్డాం. గతంలో మెదక్ జిల్లాకు నీళ్లు వచ్చినాయి, సిద్దిపేట, గజ్వేలు, సిరిసిల్ల ప్రాంతాలకు నీళ్లు వచ్చినాయి. అన్నీ మా కండ్ల ముంగట కనిపించే నీళ్లే అధ్యక్ష, మా ప్రాణహిత నీళ్లే. గోదావరిలో నీళ్లు లేవని అందరికీ అర్థమయ్యే విషయమే. కొత్తగా నీళ్లు వచ్చినాయి ఈ ప్రాంతాల కంటే మా కండ్ల ముందు కనిపించే నీళ్లే మాకు కాకుండా దక్షిణ తెలంగాణకు ప్రత్యేకించి ఈ ప్రాంతాలకు తరలించిండ్రు. మాకు తీరని అన్యాయం చేసిండ్రు, మా నోటికాడి ముద్దనెత్తుకపోయినరు, మా కడుపు కొట్టిండ్రు. ఇవాళ మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను నరకయాతనకు గురి చేసి నోటికాడి ముద్దను ఎత్తుకపోయింది గత ప్రభుత్వం. ఈ ప్రాంతంలో చాలా వివక్షకు కూడా గురైనాం. వెనుకబడ్డ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్ష, ఇక్కడ మా జిల్లా ప్రాజెక్టుల గురించి మాట్లాడితే చెనాకా కొరాటా పూర్తి చేయడానికి 350 కోట్లు కేటాయించాలని డిమాండ్ ఉన్నది.
hyderabad మెట్రో ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇకపై మెట్రో రైళ్లు ఉదయం 5:30 నుండే ప్రారంభం కానున్నాయి. ప్రయాణికుల రద్దీ అవసరాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ప్రయోగాత్మకంగా గత శుక్రవారం ఉదయం 5:30 రైళ్లు నడపగా మంచి స్పందన వచ్చిందని వెల్లడించారు. దీంతో ప్రతిరోజు అదే సమయానికి మెట్రో సేవలు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి revanthreddy ఇచ్చిన హామీని తక్షణమే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు తెలంగాణ అసెంబ్లీ ముట్టడించారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో పోలీసులు ఉద్యోగుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులేట్ చేయాలని పటాన్చెరు కాంట్రాక్ట్ ఉద్యోగులు డిమాండ్ చేశారు. హెల్త్ ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియా కల్పించాలని ముఖ్యమంత్రి revanth reddyకి విజ్ఞప్తి చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ వారు ప్రభుత్వాన్ని కోరారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలు వేలాది మందిగా ఉద్యోగులు hyderabad అసెంబ్లీ చలో అసెంబ్లీ కార్యక్రమానికి తరలి రావడం జరిగింది. వీరి యొక్క ముఖ్యమైన డిమాండ్స్, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు కాబట్టి వారు బ్రతకడానికి రెగ్యులరైజేషన్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ లోపు తక్షణమే minimum time scale, basic pay contract ఉద్యోగులకు, సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఈ రోజు పోరాటాలు కొత్త కాదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా 5 సంవత్సరాలు ధర్నాలు, నిరాహార దీక్షలు, రిలే దీక్షలు సమ్మె చేయడం జరిగింది. 2023 సెప్టెంబర్ నెలలో నెల రోజులు సమ్మె చేస్తే ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీపీసీసీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నేటి revanth reddy గారు సెప్టెంబర్ నెలలో మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని, మినిమం టైం స్కేల్ ఇస్తామని వరంగల్ దీక్షా శిబిరానికి వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అట్టి హామీని నెరవేర్చుకోవడానికి ముఖ్యమంత్రి గారిని 3 సార్లు కలవడం జరిగింది. ఎంహెచ్ఆర్డీలో కలిసినాం, అసెంబ్లీ సమావేశాల్లో కలిసినాం, ముఖ్యమంత్రి గారి ఇంటి వద్ద కలిసినాం రెగ్యులరైజ్ చేయాలని. మొదటిసారి కలిసినప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత చూద్దామన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కలిస్తే ఇప్పుడు రుణమాఫీ ఉందని చెప్పారు. ఈ రకంగా ఏ ప్రభుత్వం అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా ప్రభుత్వం రాకముందుకు ఒక మాట, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడి కాలయాపన దాటవేత ధోరణి కనిపిస్తా ఉంది. తప్పనిసరి పరిస్థితుల్లో కింది స్థాయి యొక్క ఉద్యోగుల కడుపు మంట కోసం మేము ఈరోజు ఈ యొక్క చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని సమగ్ర శిక్ష ఉద్యోగులను గుర్తించి వీరికి రెగ్యులరైజ్ చేయాలని, ఆ లోపు తక్షణమే మినిమం టైం స్కేల్ ఇవ్వాలని, అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వానికి వేలాది మంది ఉద్యోగుల యొక్క ఆవేదన కనబడతలేదా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం మమ్మల్ని తప్పకుండా రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
సైదాబాద్ మాదన్నపేట పరిసరాలు సందడిగా మారాయి. ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. అమ్మా బయలెల్లినాదో తల్లి బయలెల్లినాదో అంటూ జానపద గీతాలతో వీధులన్నీ మారుమోగాయి.
పోతురాజులు యువత నృత్యాల మధ్య బోనాల ఉత్సవాల్లో భాగంగా సైదాబాద్లో ఘటాల ఊరేగింపు కనుల పండుగగా సాగాయి. శ్రద్ధాబాద్ మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 45 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఘటాల ఊరేగింపు గావు పట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఘటాల ఊరేగింపు సౌత్ ఈస్ట్ డీసీపీ కార్యాలయం చౌరస్తా నుండి ప్రారంభమై సైదాబాద్ పురవీధుల్లో తిరుగుతూ ధోబీఘాట్ వద్ద గావు పట్టే కార్యక్రమంతో ముగిసింది. ఈ సందర్భంగా సైదాబాద్ ప్రధాన రహదారిపై ఏర్పాటు చేసిన వేదికలపై పలువురు నాయకులు ఘటాలకు స్వాగతం పలికారు. వివిధ వేషధారణలతో కళాకారుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. సంగారెడ్డి బోనాల సంబరాల్లో కాంగ్రెస్ సీనియర్ నేత టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి పాల్గొన్నారు. శివసత్తులతో కలిసి ఆయన చిందులేశారు. బోనాల సంబరాల్లో ప్రజలతో కలిసిపోయి ఉల్లాసంగా గడిపారు జగ్గారెడ్డి. ట్రాఫిక్ను కంట్రోల్ చేయడం ట్రాఫిక్ పోలీసుల పని. అదే కాకుండా సాటి మనుషుల పట్ల మానవతా దృక్పథంతో ప్రవర్తిస్తారు కొంతమంది. ఈ నేపథ్యంలో ప్రయాణికుడు ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతుండటంతో Uppal traffic police station SHO Lakshmi Madhavi, inspector Suryanayak సిబ్బంది అతన్ని ఆసుపత్రికి తరలించి మంచి మనసు చాటుకున్నారు. పోలీసులు స్పందించిన తీరుపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. hyderabad నగరంలో దారుణ ఘటన జరిగింది. కదులుతున్న బస్సులో ప్రయాణికురాలిపై డ్రైవర్ అత్యాచారం చేశాడు. మహిళ డయల్ 100కు కాల్ చేయడంతో విషయం వెలుగు చూసింది. హరికృష్ణ ట్రావెల్స్కు చెందిన ప్రైవేట్ బస్సులో ఓ మహిళ నిర్మల్ నుండి ప్రకాశం జిల్లా పాలమూరు వెళ్తుంది. ఈ బస్సులో కృష్ణ, సిద్దయ్య ఇద్దరు డ్రైవర్లుగా ఉన్నారు. బస్సులో వేరే ప్రయాణికులు లేకపోవడంతో ఇదే అదునుగా భావించిన డ్రైవర్లు బస్సు అద్దాలను క్లోజ్ చేశారు. ఆ తర్వాత సిద్దయ్య బస్సు నడుపుతుండగా కృష్ణ మహిళ నోట్లో గుడ్డలు కుక్కి అత్యాచారం చేశాడు. బాధిత మహిళ వెంటనే డయల్ 100కు కాల్ చేసి తనపై జరిగిన అఘాయిత్యంపై ఫిర్యాదు చేసింది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు బస్ ఓయూ పోలీస్ స్టేషన్ పరిధిలోకి రాగానే పట్టుకున్నారు. ప్రస్తుతం పోలీసులు సిద్దయ్యను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం. మరో డ్రైవర్ కృష్ణ పరారీలో ఉన్నట్లుగా తెలుస్తుంది.
Night around 12 44 అవర్స్కి ఒక 100 డయల్ కాల్ వచ్చింది మన ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కి. ఏమనంటే ఒక వ్యక్తి private travels bus, Harikrishna travels అని ఒక బస్సు ఉంది. అది నిర్మల్ నుంచి పామూరు వెళ్తూ ఉంటే hyderabad శివార్లోకి ఎంటర్ అయినాక ఒక డ్రైవరు, అదే బస్సుకు సంబంధించిన డ్రైవరు, ఒక లేడీ వివాహిత నిర్మల్ నుంచి పామూరు వెళ్తుంది ఆమె. అయితే ఆమెకి ఈ డ్రైవరు బలవంతం చేసేసి అత్యాచారం చేసిండు అని చెప్పేసి ఒక 100 కాల్ వస్తే ఎంబటే మన ఓయి పోలీస్ పెట్రోల్ కార్ తర్వాత బ్లూ కోట్ మొబైల్ రెండు కూడా వెళ్ళేసి తార్నాక ఏరియాలో మన అగ్నిమాపక ఈ ఆఫీస్ కంటే ముందు ఒక 1011 పిల్లర్ దగ్గర వెహికల్ అబ్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అయితే దానికంటే ముందే మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి పారిపోవడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులను పిలుస్తుందనే భయంతో ఆ డ్రైవరు మెట్టుగూడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అయితే అక్కడ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి మాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము. ఇప్పుడు దానిపైన అయితే ఆ కంప్లైంట్ తీసుకొని ఆ లేడీ వివాహిత దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిపైన కూడా విచారణ చేస్తాము. ఈ అక్యూజ్డ్ కూడా పట్టుకుంటాం త్వరలో. పట్టుకొని మళ్ళీ మీ ముందుకు అప్డేట్ చేస్తాము.
సార్, అత్యాచారం చేసిన అసలు వ్యక్తి ఎవరు సార్? డ్రైవర్ సార్ అతను పారిపోయాడా?
కృష్ణ పారిపోయాడు.
ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది సార్?
ఇప్పుడు ఆమెను హాస్పిటల్ పంపాము. తర్వాత ఇప్పుడు రేపు జరిగింది కదా, నెక్స్ట్ ప్రొసీజర్స్ ఉంటాయి కదా, ఆ ప్రొసీజర్స్ కంప్లీట్ చేస్తాం.
కంప్లీట్ ఆమె ఇచ్చింది.
ఆమె ఇచ్చింది.
hyderabad నగర పరిధిలో సంచలన ఘటన చోటు చేసుకుంది. నార్సింగ్లోని గంధంగూడలో ఆర్మీ రేంజ్లో జవాన్లు ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తుండగా తుపాకీ ఒక్కసారిగా మిస్ఫైర్ అయింది. ఈ క్రమంలో బుల్లెట్ సమీపంలోని ఓ ఇంట్లో ఉన్న మహిళ కాల్లో నుంచి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో మహిళ తీవ్ర రక్తస్రావంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. గమనించిన స్థానికులు ఆమెను హుటాహుటిన చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. బాధితురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న నార్సింగ్ పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు.